Hi friends, welcome back to my channel AVSR Vlogs 149. ఈరోజు నేను ఆనియన్ పకోడా చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు శనగపిండి, ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్, ఆయిల్. అంతే అండి. ఈ 5 ఐటమ్స్ ఉంటే చాలు, ఎంతో రుచిగా చేసుకునే ఆనియన్ పకోడీ అయితే చేద్దాం. ఇప్పుడు మనం ఈ శనగపిండిలో ఆనియన్ అయితే వేస్తున్నాను. అది కలుపుకోకముందే స్టవ్ వెలిగించుకొని బాండలు అయితే పెట్టుకున్నాము. ఇందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాము. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకున్నాము. 1/4 లీటర్ అయితే నూనె కావాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కే లోపల ఇవంతా మనమైతే కలిపి పెట్టుకుందామండి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర ఇప్పుడైతే అల్లం ఖాళీ అయింది. సో సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పడుతుంది. ఇదంతా ఇలా కొంచెం స్మాష్ చేస్తే కలుపుకున్నట్లయితే ఈ ఆనియన్ ఇటు కట్ చేసుకున్నాం కదా, ఇది విడివిడిగా పోతుందండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఖచ్చితంగా మీ కామెంట్కి రిప్లై ఇస్తానండి. నేనైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను ఈ యూట్యూబ్ ఛానళ్ళు, సపోర్ట్ చేయండి. మరెన్నో కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను అవి చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, అయితే కొంచెం వాటర్ వేసుకొని, ఎక్కువైతే పట్టవు, కొంచెం అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి, ముందైతే ఎక్కువ వేసుకోవద్దు. ఇట్లా అయితే కలుపుకుందామండి. అయితే ఈ ఆయిల్ అయితే వేడెక్కింది. సో కొంచెం కొంచెంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాగిపోతాయి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందామండి. అతక్కపోయి ఉంటాయి కదా, సో కొంచెం రెడ్డిష్గా రావాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటాయి.
అంటే చెక్ చేసుకుంటా ఫ్రై చేసుకోండి. పకోడాతో పాటు టీ కూడా చేస్తున్నాను. ఇందులో టీ పౌడర్ వేసాను, కొంచెం వెల్లక్కాయల పొడి కూడా వేసినట్లయితే కొంచెం టేస్టీగా ఉంటుందండి. సో మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదంతా ఒక 5 మినిట్స్ అయితే బాగా మరగాలండి. అప్పుడే ఈ కాఫీ పొడి ఉంటుంది కదా, టీ పొడి, అది ఏదైతే ఉంటుందో అది ఫ్లేమ్ బాగుంటుంది. సో తర్వాత పాలు వేసుకుందాం. టీది కూడా మరిగిపోయిందండి. ఇప్పుడైతే మిల్క్ వేసుకొని ఇందులోనే షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది నేను ఒక గ్లాస్కి 1 టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేస్తాను. అంటే షుగర్ బట్టి కొన్ని అయితే తీయ ఉంటాయి, అంటే షుగర్ లెవెల్స్ ఇది మామూలుగా ఉంటుంది కాబట్టి నేను 1 గ్లాస్కి 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఇదైతే సిమ్లో పెట్టేసి బాగా మరగనిచ్చేద్దాము. పకోడా అయితే అయ్యిందండి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకున్నాము. మరీ ఎక్కువ కాలితే మాడిపోతాయండి, సో చాలు ఇంత మాత్రము. పిల్లలైతే ఇప్పుడే వచ్చారు. వాతావరణం చాలా చల్లగా ఉంది. డైలీ ఇంకా పాపం వాళ్ళు మార్నింగ్ వెళ్ళి ఇప్పుడు వస్తారు కదండి, ఏదో ఒకటి స్నాక్స్ చేసి పెడితే వాళ్ళు ఖుషి అవుతారు కదా. సో నేనైతే పకోడా చేశాను, మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. పకోడా అయితే రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా ఉందండి. ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay friends, thank you for watching.